Hi, hello, నమస్తే, welcome to 100 TV. ఈ రోజు మన స్టూడియోలో బహుముఖ ప్రజ్ఞాశాలి సాయి కర్ణం గారు మనతో ఉన్నారు. సో అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే.
ప్రజెంట్ సినీ ఇండస్ట్రీలో జానీ మాస్టర్ పైన ఒక మహిళ అసభ్యంగా ప్రవర్తించారని చెప్పి కేసు నమోదు చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
సో దానిపైన మీ అభిప్రాయం?
Jani master, master of dance
Exactly అమ్మా,
అంటే రాను రానంటూనే చిన్నది చిన్నది క్యారవాను వ్యానులో ఉన్నది ఉన్నది, అదేగా మ్యాటరు.
ఎగ్జాక్ట్లీ అమ్మా. జానీ మాస్టర్ చాలా ఫేమస్ చేశారు, ఇప్పుడు వివాదాల్లో కూడా రావడం.
అలా చెప్పండి.
ఎస్,
నేను నిన్న మొన్నట్లోనే వింటున్నాను ఏదో. ఏంటి విషయం, ఏంటి, ఏం జరిగింది?
ఒక మహిళ పైన వేధింపులకి గురి చేస్తూ ఉంటే మహిళ చూస్తూ చూస్తూ ఉన్నారు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా వెక్స్ అయిపోయిన సిచ్యువేషన్ అని చెప్పుకోవచ్చు. చాలా కాలం నుంచి జరుగుతుంది.
ఉమ్,
ఇప్పుడు వెళ్ళి డైరెక్ట్ గా మహిళ ఎవరైతే మన దక్షిణాదిలో ఫేమస్ అయినటువంటి మన జానీ మాస్టర్ ఉన్నారో డైరెక్ట్ గా కేసు ఫైల్ చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
రకరకాల సెక్షన్లు కూడా ఆల్రెడీ ఫైల్ చేశారు.
ఉమ్,
సో అసలు ఎట్లా ఏం జరుగుతుంది అని మనం ఎలా చూడాలి, అసలు ఏంటి ఇది జరిగే పరిణామాలు?
ఉమ్. అంటేనండి, ఇక్కడ ఈ కలికాలంలో నేను చాలా అబ్జర్వ్ చేస్తూ ఉంటే నాకు అవగతమవుతున్న కొన్ని అంశాల్లో ఇది ముఖ్యమైన అంశం ఏమిటి అంటే, మామూలు మధ్యతరగతి జీవితము లేదా సామాన్య జీవనము గడిపేటువంటి మనుషులకి, ఆడగాని మగగాని ఎవరికైనా కూడా నడమంత్రపు సిరి అంటే ఆల్ ఆఫ్ సడన్గా కోటీశ్వర్లు అయిపోవడము, వాళ్ళు జీవితంలో ఎన్నడూ చూడని భోగభాగ్యాలు సుఖ సౌఖ్యాలు అనుభవించే స్థితికి సడన్గా డెవలప్ అయిపోవడము, ఇటువంటివి ఎవరి జీవితాల్లో అయితే జరుగుతున్నాయో వాళ్ళు శృతి తప్పి గతి తప్పి మతిపోయి రకరకములైనటువంటి ఆలోచనలు అలవాట్లు ఇవన్నీ చేసుకుంటూ ఈ రకమైన ప్రవర్తనకి ముందుకొస్తున్నారు.
ఎస్,
వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎక్కడ మొదలైంది వాళ్ళ ప్రయాణము, వాళ్ళ జీవితము ఎలా ప్రారంభించారు, ఎటువంటి కుటుంబం నుంచి వచ్చారు, ఎంత కష్టపడి ఆ ఫీల్డ్లో ఆ స్థాయికి చేరుకున్నారు, ఇవన్నీ కూడా క్షణాల మీద మర్చిపోతున్నారు. ఇంకా భవిష్యత్తులో గురుస్థానంలో ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి సత్యాన్ని కూడా నిర్లజ్జగా వదిలేసి, నాకేంటి, నా దగ్గర డబ్బు ఉంది, నాకు పేరుంది, I can do anything, నన్ను అడిగేవాడు ఎవడు అనే ఆలోచనలు చేయడము నిజంగా చాలా దౌర్భాగ్యం అండి.
విచ్చలవిడితనం లాగా అనుకోవచ్చు.
అది సినిమా ఫీల్డ్లోనే కాదు, అన్ని రంగాల్లో కూడా జరుగుతూ ఉంది.
అవునమ్మా.
అయితే ఇప్పుడు ముఖ్యంగా మనము ఈ ఎవరి నుంచి ఇటువంటివి ఎక్స్పెక్ట్ చేయకూడదు అని ఆశిస్తున్నామో అటువంటి వాళ్ళ నుంచి ఇటువంటి దుశ్చర్యలు జరిగాయి అని తెలిసినప్పుడు ఆ అంశాన్ని మాట్లాడుకోవడం కూడా కొంచెం బాధాకరంగానే ఉంటుంది. ఎందుకంటే అదొక రెగ్యులర్ ఫ్యూచర్ కింద మారిపోయింది.
ఎగ్జాక్ట్లీ అమ్మా.
చాలా శోచనీయం అది సమాజానికి, సభ్య సమాజానికి. మరి వీళ్ళు పెద్ద మనుషులు, ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు అని ఎలా అనుకోమంటారు?
చాలా ఫేమస్ ఫేమస్.
అని వాళ్ళు దానికి అనర్హులు. ఇటువంటి చర్యలకు పాల్పడ్డారు అంటే they are unfit as human బీయింగ్గా కూడా చాలా బ్యాడ్ నేమ్ వాళ్ళకి.
ఎగ్జాక్ట్లీ.
అంతేకాదు, ఒక మహిళను ఆ విధంగా మానసికంగా, లైంగికంగా, శారీరకంగా బాధించడము, వేధించడము, ఇవన్నీ గురుస్థానంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి యాజ్ ఏ బిగ్ డాన్స్ మాస్టర్గా డెవలప్ అయిన తర్వాత అతను అలాగే డాన్స్ మాస్టర్స్ అసోసియేషన్కి కూడా ఆయన ప్రెసిడెంటో ఏదో,
అవునమ్మా, ఉన్నతమైన పొజిషన్ లో ఉన్నారు.
ప్రెసిడెంటా సెక్రటరీనా ఏదో, అటువంటి స్థాయికి ఎదిగి అతను మంచి పేరు తెచ్చుకొని సినిమా పరిశ్రమలో ఇలాంటి చీప్ బిహేవియరు, ఇలా చిల్లర చేష్టలు, ఇలా వికృతంగా ఒక పరస్త్రీని లైంగికంగా వేధించడము, మానభంగం చేయడము, ఆమె అభీష్టానికి వ్యతిరేకంగా ప్రవర్తించడము, ఇది ఎంత మాత్రము క్షమించరాని విషయము.
అవునమ్మా.
అమ్మాయి మంచి పనే చేసింది, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి. అది మనము ఆవిడ్ని మెచ్చుకోవాలి, ధైర్యంగా బయటకు వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. ఇటువంటి వాళ్ళు సినిమా పరిశ్రమకి ఒక మాయని మచ్చలా మిగిలిపోతారు. ఎందుకంటే ఆ పరిశ్రమలో ఇటువంటి వాళ్ళు ఇంతకు ముందు లేరా అని మీరు అడగచ్చు. ఎక్కడో కొంతమంది ఉండే ఉంటారేమో, కానీ ఇంత నీచంగా, ఇంత దరిద్రంగా, ఆడపిల్ల ఇష్టానికి వ్యతిరేకంగా, బలవంతము అంటేనే అయిష్టంగా ఉన్న ఆడపిల్లని వేధించడం కదా. ఇప్పుడు అమ్మాయికి కూడా అతనితో కలిసి జీవించాలని ఇష్టంగా ఉంటే వాళ్ళిద్దరూ కలిసి ఎటువంటి కార్యకలాపాలకు పూనుకుంటే దాన్ని రేప్ అనరు, లివింగ్ టుగెదరు ఏదో గెదరు అంటారు, అదేంటో అంటారు,
ఓకే. లివింగ్ సహజీవనము.
ఏవో ఆ పేర్లు ఉన్నాయి కదా, అలాంటి పేర్లో వాళ్ళు ఇద్దరు ఇష్టపడ్డారు కాబట్టి, మేజర్స్ కాబట్టి ఎవరు ఏమి అంతగా తప్పు పట్టరు.
కోర్ట్స్ కూడా దానికి ఇప్పుడేమి అబ్జెక్ట్ చేయట్లేదు కదమ్మా, ఓకే ఉండొచ్చు వాళ్ళ ఇష్ట ప్రకారం అన్నట్టు.
ఇప్పుడు ఇది ఒక అలుసుగా తీసుకొని ఇటువంటి కార్యక్రమాలకి ప్రతి వాడు విజృంభించడం లేదా ప్రతి లేడీ ముందుకు వెళ్ళడము ఇలాంటి కార్యక్రమాలకి మంచిది కాదండి. ఆరోగ్యకరమైన పరిణామం అయితే కాదు ఇది. ముఖ్యంగా ఇప్పుడు ఇటీవల కాలంలో రాజ్ తరుణ్ లావణ్య ఇష్యూ ఒకటి చాలా దారుణంగా కొనసాగుతోంది ఒక 3-4 నెలలుగా.
ఎగ్జాక్ట్లీ.
సినిమా ఇండస్ట్రీకి అదొక ఇలాంటివన్నీ బ్యాడ్ ఇంప్రెషన్ కలిగించేవి. ఈ సినిమా వాళ్ళు ఇంతేరా అని అనుకునేందుకు ఆస్కారం ఇచ్చినట్టే కదా.
అవును.
అట్లాగా ఈ డాన్స్ మాస్టరు నృత్య దర్శకుడిగా మాత్రమే కాదు, ఆ డాన్స్ మాస్టర్స్ అసోసియేషన్స్కి, డాన్సర్స్ అసోసియేషన్కి అతను ఒక ఉన్నతమైన పదవిలో కూడా ఉన్నాడు.
అవునమ్మా.
ఎంత మంచి గుణాలు ఉంటే ఆ వ్యక్తికి ఆ పోస్ట్ ఇస్తారు, ఒక బాధ్యతాయుతమైన బాధ్యతను అప్పచెప్తారు.
అవునమ్మా.
మరి అతనే ఇలా ప్రవర్తించవచ్చా? తప్పు కదా. అతని కుటుంబ సభ్యులు కూడా అతన్ని ఇప్పుడు ఎంత అసహించుకుంటారు.
ఎగ్జాక్ట్లీ.
సినిమా పరిశ్రమ అంతా కూడా అతన్ని ఆవగించుకుంటుంది. బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి ఆడవాళ్ళు అందరూ కూడా అతన్ని అసహించుకుంటారు. సభ్య సమాజంలో మంచి మర్యాదగా బతికేటువంటి మగవాళ్ళు కూడా ఇటువంటి మగవాళ్ళని గురించి తెలిసినప్పుడు చాలా అసహించుకుంటారు. ఇది ఒక స్త్రీకి అయిష్టంగా ఉన్నప్పుడు వాళ్ళని ఈ రకంగా మానభంగాలు చేయడము, లైంగికంగా వేధించడము 100% అతను చేసిన నేరము, దోషము. దానికి అతను తగిన శిక్ష అనుభవించి తీరాల్సిందేనా.
ఎగ్జాక్ట్లీ.
ఇంకా ఇంకొక విషయము
చెప్పండి అమ్మా.
సినిమా వాళ్ళంటే బేసిక్గా చాలా మందికి లోకువ. తెల్లవారు లేస్తే సినిమా చూడకుండా ఎవడైనా ఉంటాడా? సినిమా టాపిక్లు మాట్లాడకుండా ఎవరైనా ఉంటున్నారా? మనుషులకి ప్రధానమైన వినోదాత్మకమైనటువంటి కాలక్షేపము సినిమా. థియేటర్కి వచ్చి చూసినా, టీవీల్లో చూసినా, ల్యాప్టాప్ల్లో చూసినా, సెల్ ఫోనుల్లో చూసినా, మూవీస్, మూవీ ఆర్టిస్టులు, మూవీ టెక్నీషియన్స్, ఈ సినీ పరిశ్రమకు సంబంధించినంత ఆకర్షణీయమైనటువంటిది మరొకటి లేదు.
ఎగ్జాక్ట్లీ.
అటువంటప్పుడు అంత ప్రాముఖ్యతను సంతరించుకున్నటువంటి ఆ పరిశ్రమ నుంచి ఒక వ్యక్తి ఇంత దారుణంగా, ఇంత టెక్నాలజీ డెవలప్ అయిన ఈ రోజుల్లో ఒక స్త్రీని ఆమె అభిష్టానికి వ్యతిరేకంగా అలా లొంగ తీసుకోవాలని ప్రయత్నించటము, పదే పదే అమ్మాయిని వేధిస్తున్నాడని విన్నాను.
ఎగ్జాక్ట్లీ. అవునమ్మా.
చివరికి నిన్నటి రోజున అతను ఆ విధంగా బలాత్కారం చేయడము, ఇంతకు ముందు కూడా అమ్మాయిని లైంగికంగా వేధిస్తూనే ఉన్నాడట.
ఇంట్లో కూడా అవునమ్మా.
ఇంకా భరించలేక అమ్మాయి ధైర్యంగా బయటకు వచ్చి చెప్పింది.
సరే, అవుట్డోర్ షూట్ జరిగే టైంలో ఇంకా బహిరంగంగా అంటే ఈ ఫేమ్ చూసుకున్నా లేకపోతే మీరు అన్నట్టుగా ఇది సినిమా ఇండస్ట్రీకి కూడా ఒక చెడు
స్టాంపు ఇక్కడంతా ఇలాంటి వాళ్ళే ఉంటారు, ఎవడ ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో అనే ఫీలింగ్ వచ్చేస్తుంది.
స్టార్ట్ అయినట్టే కదా. ఎగ్జాక్ట్లీ అమ్మా, ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే పట్టించుకోలేనంత చిన్న చిన్న క్యారెక్టర్లు కానీ లేకపోతే చిన్న చిన్న మనుషులు అయితే కాదు కదా. ఎందుకంటే ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ అయితే మాత్రం ఇండస్ట్రీ మీద పడుతుంది. ఎందుకంటే ప్రజెంట్ మన టాలీవుడ్ నుంచే చాలా వరకు సినిమాలు చాలా ఫేమస్ అంటే
ఇతనికి అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి తప్పనిసరిగా పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేసి నిజ నిర్ధారణ అయిన తర్వాత తప్పనిసరిగా అతనికి తగిన శిక్ష కఠినంగా విధిస్తారు. No doubt. If I am right, latest sections ప్రకారము, లేటెస్ట్ కొత్త చట్టాలు వచ్చాయి కదా, వాటి ప్రకారము బలవంతం చేస్తే, ఏ స్త్రీనైనా మానభంగం చేస్తే 20 ఏళ్ళ వరకు కూడా కఠినమైన కారాగార శిక్ష ఉండే అవకాశం ఉంది. అటువంటిది అతనికి పడినా మనం ఆశ్చర్యపోక్కర్లేదు. ఇదొక గుణపాఠంగా అందరూ గుర్తుపెట్టుకోండి. ఏ ఫీల్డ్లో ఉన్న వాళ్ళైనా సరే ఆడదాని ఇష్టానికి వ్యతిరేకంగా చేస్తే it will call బలవంతం, రేప్. అంచేత ఆడవాళ్ళని లైంగికంగా వేధించకండి, ఇబ్బంది పెట్టకండి, మీ జీవితాలను మీరు నాశనం చేసుకోకండి.
వెరీ గుడ్ మాట. ఇంకొక చిన్న ప్రశ్న అమ్మా, సినిమా వాళ్ళు అనేసరికి మనం జస్ట్ నార్మల్ గా ఒక సినిమా తీసారు వదిలేశారు అన్నట్టు మనం చూడలేం.
అడగండి.
ఒక పక్క నుంచి మా అసోసియేషన్ అనేది ఒకటి ఉంటది, అటు సైడ్ నుంచి వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఇంకొక సైడ్ నుంచి సినిమా పెద్దలు అసోసియేషన్ కాకుండా ఎవరైతే ఆల్రెడీ ఫేమ్ ఉన్నారో వాళ్ళు ఏమన్నా మందలిస్తారని అనుకోవచ్చా లేకపోతే?
ఇక్కడ ఇది మందలింపులతో ఆగేటువంటి అంశం కాదండి. ఎందుకంటే మందలించి వదిలేస్తే అదొక అలుసుగా తీసుకొని రేపు ఇంకో మాస్టర్ ఇలా బిహేవ్ చేస్తాడు, రేపు ఇంకొక టెక్నీషియన్ ఇలా ప్రవర్తించవచ్చు.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే సినిమా పరిశ్రమ కేవలం మగవాళ్ళు మాత్రమే ఉండరు కదా, కొన్ని వేల మంది ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి పనిచేసేటువంటి ఒక ఇండస్ట్రీ. అంచేత మందలింపులు, హెచ్చరింపులు జాగ్రత్తలు చెప్పడాలు ఇవి కాదు. ఇక మీదట ఆ స్థాయి దాటిపోయింది. అతను వేధిస్తూ ఉన్నాడని ఉన్న సందర్భంలో అయితే అమ్మాయి కంప్లైంట్ ఇచ్చి ఉంటే అప్పుడు పెద్దవాళ్ళు కల్పించుకొని అతన్ని కంట్రోల్ చేసేవారేమో. కానీ అతను శృతి మించిపోయి రేప్ కూడా చేశాడు అని చెప్పి అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది. అందువల్ల తప్పనిసరిగా అతను శిక్షార్హుడే. అతనికి చట్టం ప్రకారము న్యాయబద్ధంగా ఎటువంటి శిక్ష పడాలో ఆ శిక్ష పడి తీరాలి. అందుకు సినీ పరిశ్రమ పెద్దలు కూడా మనస్ఫూర్తిగా తమ యొక్క ఆమోదాన్ని తెలియజేయాలి. అప్పుడే సినిమా ఇండస్ట్రీకి బ్యాడ్ నేమ్ రాకుండా ఉంటుంది అని నా అభిప్రాయం అండి.
ఎగ్జాక్ట్లీ. అంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలంటే ఇండస్ట్రీ సైడ్ నుంచి, అంటే మా అసోసియేషన్ is higher authority అని అనుకున్నాం. అంటే ఎలాంటి చర్యలు తీసుకుంటే ఇప్పుడు ఆల్రెడీ బయటకు వచ్చింది కాబట్టి ఇట్లాంటి విషయాన్ని మనం మాట్లాడుకుంటున్నాం. మంచి చెడుల గురించి మీలాంటి పెద్దవారు మాకు చెప్తా అంటే మేము ఫాలో అవుతా అంటే మన వ్యూవర్స్ కూడా చూస్తారు. కానీ ఇట్లాంటి మళ్ళీ జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటే ఇట్లాంటి కంట్రోల్ అవుతాయి?
అండి, ఇటువంటి వికారమైన వికృతమైన చేష్టలు చేసేవాళ్ళు అన్ని రంగాల్లోనూ ఉన్నారు. అలాగే సినిమా ఇండస్ట్రీలో కూడా అనాదిగా
బ్యాడ్ నేమ్
ఒక కేటగిరీ ఉన్నారు. అయితే వాళ్ళు అటువంటి వాళ్ళు ఉన్నారని తెలిసి సినీ పెద్దలు కొన్ని అసోసియేషన్లు 24 క్రాఫ్ట్స్కి ఉన్నాయి. ఆ అసోసియేషన్స్కి ప్రెసిడెంట్లు, సెక్రటరీలు వీళ్ళందరూ ఉంటారు.
అవును.
వాళ్ళు వాళ్ళ నోటీస్కి వస్తే తప్పనిసరిగా వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోవాలో అవి తీసుకుంటారు. కానీ వాళ్ళ నోటీసుని మించి ఇతను ప్రవర్తించాడు.
ఎగ్జాక్ట్లీ.
అందుకనే అమ్మాయి పోలీసుల్ని ఆశ్రయించింది.
అవును.
అలాంటి పరిస్థితి మళ్ళీ మళ్ళీ ఎవరికి కలగకుండా, అటువంటి దుస్థితి రాకుండా ఉండేలాగా ఈ అసోసియేషన్స్ ఏవైతే ఉన్నాయో సినిమా ఇండస్ట్రీకి సంబంధించినవి, వాళ్ళు కూడా కొత్త విధానాన్ని రూపొందించుకోవాలి. ఇటువంటి నీచ కార్యాలకు తెగబడేటువంటి వాళ్ళకి కఠినమైనటువంటి
ఎగ్జాక్ట్లీ.
శిక్షలు, మందలింపులు ఏవైతే ఉంటాయో అవి, అంటే వాళ్ళని ఇండస్ట్రీ నుంచి వాళ్ళు ఇప్పుడు చూడండి, డ్రగ్స్ తీసుకుంటున్న కళాకారులు లేదా టెక్నీషియన్లు అయితే వాళ్ళని ఇండస్ట్రీ నుంచి తొలగించేస్తున్నారు.
అనర్హత.
దేశ బహిష్కరణలాగా ఇండస్ట్రీ నుంచి బహిష్కరిస్తున్నారు. అలాగే ఇటువంటి వాళ్ళని కూడా బహిష్కరించేయాలి. అది సినిమా ఇండస్ట్రీ తరఫున అలాంటి కఠినమైన చర్యలు తీసుకోవాలి. అలాగే ఆ అమ్మాయి పోలీసుల్ని ఆశ్రయించింది కాబట్టి న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా అతనికి లభించే శిక్ష తప్పనిసరిగా ఉంటుంది. అది కూడా అతను ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఫేస్ చేయనివ్వండి, అప్పుడే అది గుణపాఠంగా ఉండి మరికొంతమంది అలాంటి యాటిట్యూడ్ ఉన్న వాళ్ళలో మంచి మార్పు వస్తుంది అని మనం ఆశిద్దాం.
అంటే సినిమా అంటే చెడు కాదు, అట్లా అని కంప్లీట్ గానే మంచి కాదు.
కాదండి, కాదు.
ఇక్కడ ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు మాత్రమే సినిమా మీద ప్రభావం పడి సినిమాల వల్ల చెడిపోతున్నారనే అభిప్రాయం కూడా వెళ్తుంది. కరెక్టే కదా?
అవన్నీ దురభిప్రాయాలండి. ఏ ఫీల్డ్లో అయినా మంచి చెడు రెండు ఉంటాయి. అందుకోసమే పెద్దలు అక్కడ కానీ లేదా బాహ్య ప్రపంచంలో మామూలుగా అన్ని చోట్ల కూడా న్యాయ వ్యవస్థ, కొన్ని చట్టాలు, కొన్ని ప్రిన్సిపల్స్ ఇవన్నీ ఉంటాయి. అండ్ దాన్ని మనము ఎప్పుడైతే ఆశ్రయించామో ఖచ్చితంగా న్యాయం చేస్తారండి. అలాగే సినిమా ఇండస్ట్రీ పెద్దలు కూడా వాళ్ళు నోటీస్కి వచ్చాక చూస్తూ ఊరుకోరు, వాళ్ళు కూడా తగిన చర్యలు తీసుకుంటారు.